గురువుగారు, పలకరింపు మనుషులకు మాత్రమే ఉన్న అతిపెద్ద వరం.
అవును, మాననీయ సంబంధాలకు వారధి.
మనసు ఏకులత పారదోలే మంత్రమిది.
నువ్వెప్పుడు వచ్చావయ్యా?
ఇప్పుడే చిట్టిబాబు.
పలకరింపు లేని సమాజం నిర్జీవం.
అవును చిట్టిబాబు, పలకరింపు మనిషితనానికి నిలువెత్తు అద్దం తెలుసా?
ఓహో.
నేటి అత్యాధునిక సాంకేతికతలో మనం పోగొట్టుకుంటుంది పలకరింపు.
ఓహో,
ఎన్ని డబ్బులు పోసినా దొరకనిదే పలకరింపు.
అది మనసు గాయాలను మార్పించేది పలకరింపు.
అది నేటి వృద్ధులు పలకరింపు లేక గగ్గోలు పెడుతున్నారు.
కానీ ఒక్క మాట జీవితాన్నే మార్చేస్తుంది. కానీ ఒక పలకరింపు పెద్దలకి మందులాంటిది.
సార్, నేను ఉద్యోగం చేసి బాగా డబ్బులు సంపాదించేటప్పుడు ప్రతివాడు నా వద్దకు వచ్చి బాగా పలకరించేవాడు. కానీ నేను రిటైర్ అయ్యాక పలకరించే వాళ్ళు కరువైపోయారు సార్.
మీ బంధువులందరికీ ప్రతివారం ఫోన్ చేయండి.
ఇది కరెక్ట్.
చాలా బాగా చెప్పారు సార్, నేను చేస్తాను. గురుగారు, మీకందరికీ చెప్తున్నాను, మీరు కూడా కరోనా రోగులను పలకరించండి.
అంతేగా అంతేగా.
ఏమీ పెట్టాల్సిన పనిలేదు. తిన్నావా అని అడిగితేనే సంబరపడిపోతారు. అందుకే పలకరింపులు మంచితనానికి ఆనవాళ్ళు.
ఎస్, పలకరింపు.
ఎస్.